Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలను విడుదల చేసినట్టు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ డబ్బులు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారికి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికీ మనకు రైతు భరోసా కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. అంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ అండి, రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయలు మొదటి విడత డబ్బులు అయితే జమ అయింది. ఇక రెండో విడత కింద లక్ష యాభై వేల రూపాయల డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మనకు రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. మనకి ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా ఈ రైతు భరోసా అనేది మొదలవుతుంది. రైతుల ఖాతాల్లోకి అమౌంట్ విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు, తాజా అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి.